గ్రామ పంచాయతీలో తీసుకున్నారు సార్ నిన్న, ఈ రోజు రాలేదు.
ఆ, ఆ.
అయితే మీటింగ్కి అక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ ఇద్దామని.
రెండోసారి వాళ్ళ జాగా లేని వాళ్ళది, ముందు జాగా ఉన్న వాళ్ళకి. ఎంఆర్ఓ ఏం పేరు? ఎక్కడ? నెలకి
నేనే కదా సార్, ఇక్కడ చాలా
ఎన్ని అవుతుంది?
ఒక వారానికి రెండు మూడు
ఏంటిది?
సార్ క్లెయిమ్ చేయొచ్చా చేయలేదా?
ఆర్ఎస్ఆర్ ఎక్సెస్ వచ్చి ఆర్ఎస్ఆర్లో ఎక్సెస్ ఉందని అడిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి ఇప్పుడు నీ దగ్గర, నీ ఏరియా?
Eight hundred.
ఎట్టి పరిస్థితుల్లో ధరణి కంటే ముందున్న రికార్డుతో కంపేర్ చేయండి. బోగసే అప్పుడు నీకు దొరుకుతుంది. అవి మొత్తం కూడా వెట్టింగ్ చేయి. ఎవడన్నా తల తెక్కేషన్ చేస్తే క్రిమినల్ కేసు కూడా పెట్టండి. ఏది భూ దీంట్లో తీసుకున్నాడు కదా రైతు బంధు, అది మొత్తం రికవరీ పెట్టండి. చేసుకొని మైన్యూట్కి పోండి. చిన్న తప్పు జరిగిన ఎంఆర్ఓ గారు మీ ఎవరి మీద కోపం కాదు, మీరు ముఖ్యం కాదు, ముందు మాకు ప్రజలు ముఖ్యం, తర్వాత మీరు ముఖ్యం, ప్రజలు ముఖ్యం. ఎక్కడ రండి.
ఊర్ల వారీగా
అంతా కూడా వీటిని ఆన్లైన్ చేసుకున్నాం కదా రికార్డ్స్,
చేసినాం సార్, చేసినాం. డిజిటైజేషన్ కూడా చేశాం సార్. ఇది సపరేట్ కాపీ మన దగ్గర ఉంది.
మీరు మెయిన్ కాపీ పెట్టుకోండి.
Yes sir.
పెట్టలేదు, ఈడ పెట్టిర్రు అంటాడు సార్.
లేదు సార్, అంటే వాళ్ళు మర్చిపోతారు అన్నట్టు. రేపు మాకు కావాలి అంటే మేము ఇట్లా రెడీ అవుతాం. గ్రామ సభలకు వెళ్ళినప్పుడు తీసినాం కొన్ని గ్రామ సభ.
సరే, ఇది మనకి పెద్దోళ్ళు ఇచ్చిన ఆస్తి, కాపాడుకోండి జాగ్రత్తగా.
అప్లికేషన్స్
నువ్వెన్నాళ్ళైంది ఇక్కడ ఉండబట్టి? ఏంటి ఇది ఇప్పుడు? ఇది ఎప్పుడు ఇచ్చిన? ఏ పని ఏ పని ఇది?
ముప్పై తారీఖు ఇప్పుడు ఇచ్చాడు సార్. కాకపోతే ఏంటంటే మేము దాని తర్వాత మళ్ళీ అప్లికేషన్.
ఏమో నిన్ను చూస్తుంటే నాకు అట్లా అనిపించటం లేదు. చూడు, కన్నేసి ఉంచుతా, ఇబ్బంది.